ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేసుకుంటా ఉన్నానండి. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయం ఇరవై నాలుగులో ఒక మాట ఉంది. బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును అనే మాట రాయబడింది. జీవ మార్గము అది, ఇది ఇరుకు మార్గం. ఈ జీవ మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తే నిత్య జీవాన్ని నువ్వు చేరుకుంటావు. అట్లా కాకోకుండా బుద్ధిహీనంగా మరణ మార్గాన ప్రవేశిస్తే నువ్వు పాతాళంలోకి ప్రవేశిస్తావు. కనుక సామెతలు రెండో అధ్యాయం పదమూడవ వచనంలో చీకటి గురించి రాయబడింది. చీకటి అనగా లోకం. లోకమంతా కూడా చీకటితో నిండిపోయింది. ఈ లోకంలో ఉన్నదంతా కూడా చీకటి. దేవుని వాక్యంలో ఒక మాట, మనమే చీకటి ఉన్నాము. కనుక చీకటిలో కూర్చుండే వారికి, మరణాంధకారంలో ఉన్న వారికి వెలుగిచ్చుటకు యేసు ప్రభు ఈ లోకానికి ఆయన దిగి వచ్చినాడు. కనుక చీకటిలో చాలా నష్టాలు ఉన్నాయి, చీకటిలో చాలా పాపం ఉంది, చీకటిలో అపవిత్రత ఉంది. ప్రియ సోదరి సోదరుడా, ఈ లోకంలో ఈ అపవిత్రతలో, ఈ చీకటిలో నీ యొక్క అంధకారమైన జీవితాన్ని వదిలిపెట్టి యేసు ప్రభు చెంతకురా. యేసు ప్రభు ఈ లోకానికి వెలుగుగా వచ్చినాడు. కనుక ఈ లోకంలో వెలుగుంది కదా, మళ్ళీ మనకు వెలుగు ఎందుకు అని నువ్వు అనుకోవచ్చు. దేవుని వాక్యంలో రాయబడింది, ఆయనే నిజమైనటువంటి వెలుగు. యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైనటువంటి వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. నీకు నిత్య జీవం ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. నిత్యమైనటువంటి మార్గంలో నడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. నువ్వు నడుచుకున్నటువంటి మార్గం, దేవుని వా-, దేవుని వాక్యం సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, ఒకని ఎదుట సరిగా కనబడు మార్గం కలదు, అది తుదకు మానవుని మరణానికి నడిపిస్తుంది. కనుక నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావు ఒకసారి ఆలోచన చేయి. నీ మార్గం మార్చుకో, నువ్వు నడుస్తున్నటువంటి నడక మార్చుకో, నీ జీవన శైలి మార్చుకో. యేసు ప్రభు చెంతకురా. ఈ లోకమంతా కూడా గతించిపోతా ఉంది. ఈ లోకమంతా అపవిత్రమైనటువంటిది. ఈ అపవిత్రమైనటువంటి లోకంలో నువ్వు ప్రత్యేకింపబడాలా, అప్పుడే నువ్వు పరలోకం చేరుతావు, అప్పుడే జీవ మార్గంలో నువ్వు ప్రయాణం చేయగలవు, అప్పుడే నిత్య జీవాన్ని నువ్వు స్వతంత్రించగలవు. లేకపోతే సహోదరుడా, నీకెంతో నష్టం ఉంది. ఈ లోకం నిన్ను సరైన మార్గంలో నడిపించలేదు, నీ స్నేహితులు నిన్ను సరైన మార్గంలో నడిపించలేరు, నీ తల్లిదండ్రులు నిన్ను సరైన మార్గంలో నడిపించలేరు. సరైన మార్గంలో నడిపించగలిగేది యేసు ప్రభు వారు మాత్రమే. కనుక చెడు మార్గము, దుష్ట మార్గము, పాప మార్గము, అపవిత్రమైన మార్గం నుంచి నువ్వు తొలగిపోయి యేసు ప్రభు చెంతకురా. యేసు ప్రభు నిన్ను చక్కటి త్రోవలో ఆయన నిన్ను నడిపిస్తాడు. వీళ్ళ లోకంలో నడిచి నడిచి ప్రయాసపడినావా, నడిచి నడిచి అలసిపోయినావా, నాకు అయిపోయిందని కూలబడినావా, ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఇప్పుడు కూడా ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. నీ కొరకు యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చినాడు. సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. ఆయన మూడో దినాన పరలోకానికి తిరిగి లేచినాడు. మూడో దిన తిరిగి లేచినాడు. పరలోకానికి ఆయన ఆరోహణుడైనాడు. ఈ వీడియో చూస్తున్న నిన్ను యేసు ప్రభు ప్రేమిస్తా ఉన్నాడు. పాప మార్గం వదిలిపెట్టిరా, దుష్ట మార్గం వదిలిపెట్టిరా. ఈ లోకంలో చాలా మంది వదలాలనుకుంటారు, వదలలేకపోతూ ఉంటారు. తాగా తాగవద్దు అని తమ మనసులో అనుకుంటారు, కానీ ఆ సమయం అయ్యేసరికి వారు తాగుడు కోసం పరిగెత్తేవారుగా ఉంటారు. అలాగుండకూడదండి. నువ్వు ప్రభుకు అప్పచెప్పుకో, నీ నడక సరి చేస్తాడు, నిన్ను జీవ మార్గంలో నడిపిస్తాడు, నిత్య మార్గంలో నిన్ను నడిపిస్తాడు, పరలోక రాజ్యంలో నిన్ను చేరుస్తాడు. అలాగ దేవుడు నిన్ను దీవించునుగాక. Praise the Lord.